సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. డిఎస్సి ఎగ్జామ్ రాస్తున్నారు, అలాగే కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు బిడ్డలు. మంచి ఉద్యోగాల్లో మా బిడ్డలను ఉంచండి, బలపరచండి. అట్లాగే నాయన ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలందరికీ మంచి ఉద్యోగాలు ఇచ్చి నడిపించండి. విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలందరినీ దీవించండి, ఆరోగ్యంతో నింపండి, బలపరచండి. వారి డ్యూటీల విషయంలో మీ కాపుదల దయచేయండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, మీ దీవెన మీ సమాధానం ఇవ్వండి. డ్యూటీల విషయంలో మీ కృపనిచ్చి నడిపించండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, ఆరోగ్యమునిచ్చి మీ దీవెన సమాధానమునిచ్చి నడిపించండి. అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. మీరే బిడ్డలను బలపరచమని అడుగుతున్నాం. అన్ని సంఘాల్లో ఉన్నటువంటి సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని, మీ దీవెన సమాధానంతో నింపుమని యేసే పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. నిన్నటి దినంలో మనం కీర్తన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పద్దెనిమిదో చరణం వరకు మనం చూసాం. ఈరోజు పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి చరణాలు మనం ధ్యానం చేద్దామండి. కీర్తన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పంతొమ్మిదో చరణం. యెహోవా, దూరముగా నుండకుము, నా బలమా త్వరపడి నాకు సహాయము చేయుము. ఇరవై చరణం. ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపుము. ఇరవై ఒకటి. సింహపు నోట నుండి నన్ను రక్షింపుము, గురుపోతుల కొమ్ములలో నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు. ఈ పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచనాల వరకు ఉన్నటువంటి ఈ మెస్సియా ప్రార్థనలో తండ్రిని వేడుకుంటున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. అంటే క్రీస్తుకు ఉన్నటువంటి ఒకే ఒక బలం తండ్రి అయిన దేవుడే. అందుకే ఆయనకు మొరపెడుతూ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. యోహాను సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం ముప్పై వచనం అండి. యోహాను సువార్త ఐదు పంతొమ్మిది. కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే, కానీ తనంతట తాను ఏదియు చేయనేరడు. ఆయన వేటిని చేయునో వాటినే కుమారుడును అలాగే చేయును. తండ్రి కుమారుని ప్రేమించుచు తాను చేయువాటి నెలను ఆయనకు అగపరుచుచున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీరు ఆశ్చర్యపడినట్లు వీటికంటే గొప్ప కార్యములను ఆయన అగపరుచును. తండ్రి మృతులను ఎలాగూ లేపి బ్రతికించునో అలాగే కుమారుడును తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును. అంటే తండ్రి ఏ రీతిగా అయితే తను పని చేయాలనుకుంటూ ఉన్నారో అదే పనులు లేదా అదే విషయాన్ని కుమారుడు కూడా చేస్తున్నాడు అంటున్నాడు. తండ్రి ఏ విషయాలు కుమారుడికి బయలుపరుస్తాడో ఆ విషయాలే కుమారుడు కూడా చేస్తాడని చెప్తూ ఉన్నాడు. అంటే క్రీస్తుకున్నటువంటి శ్రేష్టమైనటువంటి బలం తండ్రి అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే ఇదే ఐదవ అధ్యాయం ముప్పై వచనం అండి.
యోహాను సువార్త ఐదు ముప్పై, నా అంతట నేనే ఏమీ చేయలేను, నేను వినినట్లుగా తీర్పు తీర్చుచున్నాను. నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోరుదును గాని నా ఇష్ట ప్రకారము చేయగోరను గనుక నా తీర్పు న్యాయమైనది. అంటే తను ఏం చేస్తా ఉన్నారో మెస్సియా లేదా క్రీస్తు, ఆ విషయాలన్నీ కూడా తండ్రి బోధిస్తేనే, తండ్రి చెబితేనే చెబుతున్నాను అనే విషయాన్ని ఆయన తెలియజేస్తూ ఉన్నారు. అందుకనే తండ్రికి ప్రార్థన చేస్తున్నారు, యెహోవా దూరముగా నుండకుము, నా బలమా త్వరపడి నాకు సహాయము చేయము అని ఆయన ప్రార్థన చేస్తున్నారు. అట్లాగే ఇరవయో చరణం అండి, కీర్తనలు ఇరవై రెండు ఇరవై, ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపుము. ఈ ఖడ్గం విషయంలో మనం చూస్తే జెకర్యా గ్రంథం పదమూడు ఏడు అండి. పదమూడు ఏడులో ఒక ప్రవచనాన్ని మనం చూస్తున్నాం ఇక్కడ కూడా. ఖడ్గమా నా గొర్రెల కాపరి మీదను నా సహకారి మీదను పడుము, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. గొర్రెలు చెదరిపోవునట్లు కాపరిని హతము చేయుము, చిన్నవారి మీద నేను నా హస్తముంచుదును, ఇదే యెహోవా వాక్కు. ఖడ్గం గొర్రె కాప గొర్రెల కాపరి మీద పడ్డం అంటే యేసుక్రీస్తు యొక్క శిలువ మరణం. గొర్రెలు చెదరిపోవునట్లు అంటే శిష్యులందరూ కూడా చెదరిపోవునట్లుగా అక్కడ గెత్సెమనే తోటలో జరిగిన కార్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే జెకర్యా గ్రంథంలో, అట్లాగే ఇక్కడ మనం చూసిన కీర్తన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో కూడా అంటే ఆ వచ్చేటువంటి ఖడ్గం ఏదైతే ఉందో దాని నుంచి నా ప్రాణాన్ని తప్పించమని చెప్తూ ఉన్నాడు. అట్లాగే మత్తయి సువార్త ఇరవై ఆరు ముప్పై ఒకటిలో ఆ మాట చూస్తామండి. జెకర్యా గ్రంథంలోని పదమూడు ఏడులోని ప్రవచనాన్ని ఇక్కడ నెరవేర్పుగా యేసుక్రీస్తు వారు పలుకుతూ ఉన్నారు. మత్తయి సువార్త ఇరవై ఆరు ముప్పై ఒకటి అండి. అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడెదరు, ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదిరిపోవునని వ్రాయబడి ఉన్నది కదా. నేను లేచిన తర్వాత మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళేదన నేను. ఇక్కడ యేసుక్రీస్తు వారు జెకర్యా గ్రంథ ప్రవచనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. అంటే ఇలా జరుగుద్ది అని నెరవేర్పు కూడా క్రీస్తు ప్రభు వారే ఆ మాట తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పించుమని ఆయన మాట్లాడుతున్నాడు. కుక్కల బలము నుండి నన్ను తప్పించుమని మాట్లాడుతున్నాడు. హెబ్రీ పత్రిక ఐదు ఏడులో, హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం అండి. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఎన్నో రకాల శ్రమలలో ఆయన శరీరధారిగా ఉన్న దినాల్లో మహారోదనముతో కన్నీళ్లతో తన్ను మరణం నుండి తప్పించగలవానికి, రక్షింపగలవానికి ప్రార్థనలు చేశాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. అందుకని ఆయన తప్పించడానికి ఇష్టపడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ మాట చెప్తున్నాడు, నా ప్రాణమును తప్పించుము అని. కీర్తనలు ముప్పై ఐదు పదిహేడులో కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు, ముప్పై ఐదు పదిహేడు అండి కీర్తనలో, ప్రభువా నీవెన్నాళ్ళు చూచుచూ ఊరకుందువు? వారు నాశనము చేయకుండా నా ప్రాణమును రక్షింపుము, నా ప్రాణమును సింహముల నోట నుండి విడిపింపుము. ఇరవై రెండవ అధ్యాయంలో ఇరవై ఒకటో వచనం కూడా ఆ మాట చేస్తూ వస్తూ ఉన్నాం మనం. ఇరవై రెండు ఇరవై ఒకటి అండి. సింహపు నోట నుండి నన్ను రక్షింపుము, గురుపోతుల కొమ్ముల్లో నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు. అంటే ఎన్ని రకాలైన ఇబ్బందులు, శ్రమలు, శోధనలు ఆయన చుట్టుముట్టినా కూడా తండ్రి నుండి సమాధానం అనేది ఖచ్చితంగా వచ్చింది, జవాబు వచ్చిందనే విషయాన్ని ఇక్కడ చెబుతూ ఉన్నాడు. యెషయా గ్రంథం ముప్పై నాలుగు ఏడు అండి. యెషయా గ్రంథం ముప్పై నాలుగు ఏడులో వాటితో కూడా గురుపోతులను, వృషభములను, కోడెలను దిగిపోవచ్చున్నవి. ఎదోమీయుల భూమి రక్తముతో నానుచున్నది, వారి మన్ను క్రొవ్వుతో బలిసి ఉన్నది. అంటే దేవుని మీదకి వస్తున్న ఉగ్రత విషయంలో వాళ్ళు ఎలా నశించిపోతున్నారనే విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగు పదిహేడు అండి. పౌలు గారు కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. తిమోతి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు వచనం, అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తమును అన్యజనులందరూ దాని విను నిమిత్తమును ప్రభువు నాతో నిలిచి నన్ను బలపరిచిన గనుక నేను సింహము నోట నుండి తప్పింపబడితిని. తప్పించువాడు దేవుడే, సింహముల నోట నుండి రక్షింపుమని ఇక్కడ మెస్సియా చేసిన ప్రార్థనలో ఆయన తప్పనిసరిగా రక్షించినట్టుగా మనం చూస్తున్నాం. పేతురు మొదటి పత్రిక ఐదు ఆరులో చూస్తే అండి, పేతురు మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనం అండి, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. అంటే దేవుని దగ్గర మనము తగ్గించుకుని దీన మనస్కుల్లా ఉంటే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. అయితే కింద ఇంకొక వచనం చెప్తాడు, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి. ఎనిమిదో వచనం, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. మనం విధేయతగా దేవుని దగ్గర ఉంటే ఆ విధేయత వలన దేవుడు మనల్ని ఇటువంటి సింహాల నోట నుండి ఆయన తప్పించువాడై ఉన్నాడు. ఇక్కడ గుర్రుపోతుల కొమ్ములు అంటే అడవి దున్నలు అలాంటి వాటి మీద వాటి నుంచి కూడా తప్పించి రక్షించి ఉత్తరం ఇస్తున్నాం అంటున్నాడు ఆయన. అంటే సిలువపై ఆయన వేలాడుతుండడం అనేటువంటిది అడవి దున్నల కొమ్ములకు తగిలి అట్లా వేలాడుతున్నట్టుగా ఆ దృశ్యం మనకి కనిపిస్తుంది. కాబట్టి ఈ మూడు వచనాల్లో, ఈ మూడు చరణాల్లో మెస్సియ చేసిన ప్రార్థన ఐదు రకాలైన విషయాల నుండి తప్పించుము, రక్షించుమని మాట్లాడుతున్న ఆయన చివరిలో అంటే ఇరవై ఒకటో వచనం చివరిలో వాటి నుండి నన్ను తప్పించి రక్షించి నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు. మన దేవుడు కూడా కొన్ని విషయాల్లో ఏదైనా ప్రాబ్లమ్స్, ఇబ్బందికర పరిస్థితులు మన జీవితంలో ఎదురైనా కూడా మనం ప్రార్థిస్తే తప్పనిసరిగా దేవుడు మనల్ని రక్షిస్తాడు, తప్పిస్తాడు, మన ప్రార్థనకు జవాబిస్తాడు. అలా ప్రార్థనకు జవాబులు పొందుకొని మనం రక్షించబడదాం, బలపరచబడదాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.